ఫోన్ కావాలా?
ఏది ఎత్తుకో, ఎత్తుకునే మళ్ళీ మళ్ళీ రా పిల్లక.
కావాలి ఎత్తుకో.
లాస్ట్.
అది రైట్ హ్యాండేనా? సెల్ఫీ సెల్ఫీది కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ లాగా.
ఇది పెట్టు, నా ఫోన్ ఎత్తుకున్నాను.
Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళీ ఇంకొక మొక్కుబడి అయితే చెల్లించామండి. అదేంటంటే బాను టెన్త్ పాస్ అయితే మేము తిరుమలకి వెళ్ళి గుండు కొడతామని అనమాట.
నాన్న కూడా తలకాయ కూడా పెట్టు.
ఆ మొక్కుబడి కోసం అయితే బయలుదేరుతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూసేయండి.
ఎందుకు ఊరికే ఆడ ఛార్జింగ్ లేకుండా పోతా?
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సరే.
వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు చెప్పండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టంగా వెళ్ళాము. కష్టంగా ఉంది, మంచిగా ఉంది, అన్ని విధాలా మాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఎందుకంటే కష్టంగా ఉంది అనుకున్నప్పుడు సులభం అయిపోయింది, సులభంగా ఉన్నప్పుడు కష్టం అయిపోయింది అనమాట. అది ఎలాగంటే నేను వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఇక్కడైతే మేము నలుగురము, మాకు శుక్రవారం రోజు అయితే దర్శనానికి టోకెన్ దొరికిందండి. మేము టోకెన్లు కట్టుకొని బయలుదేరామన్నమాట. ఆ శుక్రవారం రోజు టోకెన్ వస్తే మేము బేస్తవారం రోజే వెళ్తున్నాం అనమాట, ఈవినింగ్ టైంలో, అంటే నైట్ టైం సెవెన్కి అలా అనమాట. ఎందుకంటే శుక్రవారం రోజు మళ్ళీ నేను గుండు కొట్టడానికి నాకు ఇష్టం లేదండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది, అది వేరే తొలి శుక్రవారం, ఇట్లా కొంచెం సెంటిమెంట్లు అయితే నాకు అడ్డం వచ్చాయన్నమాట. అందుకోసమని బేస్తవారం రోజే గుండు కొట్టి శుక్రవారం రోజు దర్శనం చేసుకుందాము అని డిసైడ్ అయ్యామన్నమాట. మేమైతే ఏడు మంది అయితే టోకెన్లు కట్టుకున్నామండి. ఫస్ట్ మేము వాళ్ళకు కొంచెం లేటుగా, అంటే శుక్రవారం వచ్చినా పర్వాలేదు కాబట్టి మిగిలిన ముగ్గురు, మేమైతే నలుగురం అయితే బయలుదేరేసాము మా ఫ్యామిలీ. సో ఇక్కడైతే నైట్ టైం మేమిద్దరము అంటే ప్రసాదు నేను బస్సులో వెళ్తున్నామండి. మా వారు బాన్బాబు బండిలో వస్తున్నారు. అక్కడ లోకల్గా ఏదైనా ఎమర్జెన్సీ తిరగాలంటే బైక్ మనకు అవైలబుల్లో ఉంటుంది అని ఆ బండిలో వస్తున్నామండి. ప్ర ప్రసాద్కి కూడా లైసెన్స్ ఉండింటే మేము బండిలోనే వెళ్ళిపోయేవాళ్ళం. వాడికి లైసెన్స్ లేదు కదండి, ఎయిటీన్ మొన్ననే పెట్టింది, తర్వాత లైసెన్స్కి అప్లై చేసి తర్వాత వెళ్దాంలే అని బస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ అలిపిరి వరకు అయితే వచ్చేసామండి మేము. చాలా బాగుండిందండి కొండపైన, ప్రశాంతంగా చల్లగా, ఎప్పుడు పోయినా అదే విధంగా ఉంటుందిలేండి. ఇప్పుడనే కాదు, పర్టికులర్గా మేము నైట్ స్టే చేసాం కాబట్టి మరీ ఎక్కువ చలి అనిపించింది. మేము ప్రిపరేషన్లోనే పోయామండి, అంటే బెడ్షీట్ తీసుకొని టవళ్ళు బెడ్షీట్లు అన్నీ కొంచెం ప్రిపరేషన్లోనే పోయినాం కాబట్టి కొంచెం సేఫ్ అయ్యాము. ఏ ప్రిపరేషన్ లేకుండా ఓకే అని, ఎందుకంటే తిరుపతిలో కొంచెం వేడిగా ఉంటుంది అలాగే అని ఆలోచించిపోయినామంటే చాలా చలి ఉంటుందండి. మీరు ఏ సీజన్లో వెళ్ళినా ఏ టైంలో వెళ్ళినా చల్లదనం అయితే తగ్గనే తగ్గదు తిరుమలలో. సో ఎవరైనా వచ్చేవాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా టోకన్ల గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనుకుంటున్నానండి. అది తెలియని వాళ్ళకు మో తెలియని వాళ్ళకు మాత్రమే అండి, మాకు తెలుసులే అని మాత్రం మనకు కామెంట్ పెట్టద్దండి, తెలిసిన వాళ్ళ కోసం కాదండి. ఎందుకంటే ఇంతకుముందు అర్లీ మార్నింగ్ ఇస్తున్నారండి టోకన్లు. అంటే రెండు గంటలకా అండి, రెండుకా మూడుకా టోకన్లకు పోతానండి మనం అప్పుడు నైట్లో తెల్లవారుజామున ఇస్తున్నారండి. అప్పుడు పోయి తీసుకునేటప్పుడు మాకు చాలా ఈజీగా ఉన్నిందండి. ఎందుకంటే అర్లీ మార్నింగ్ పోయేవాళ్ళం, టోకన్ తీసుకునేవాళ్ళం, ఆ ఈవినింగ్ లోపు ఆ నైట్ లోపు దర్శనం అయ్యేది. అంటే వన్ డేలో మాకు కంప్లీట్ అయిపోయేది అనమాట. అంటే టోకన్లు కట్టుకోవడం, దర్శనం చేసుకోవడం అన్నీ వన్ డేలోనే అయిపోయేవి. ఇప్పుడు ఏమవుతుందంటే ముందు రోజు టోకన్లు మరుసటి రోజుకు దర్శనం ఇస్తున్నారండి. అది కొంచెం నాకెందుకో నాకు నచ్చలేదు పర్సనల్గా, అందరి కోసం కాదు. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు అయితే బాగుంటుంది.
అయ్యా ఇంకా రాదేం మళ్ళా.
ఒకవేళ లాంగ్ వచ్చినారనుకోండి, ఎవరైనా దూరాభారం నుంచి వచ్చినారనుకోండి, ఒక నైట్ స్టే చేయాల్సి ఉంటుంది కదండి.
పానైనా నేను నడుచుకొని వస్తాను, మీరు ముగ్గురు ఎక్కేయండి.
అప్పుడు వాళ్ళకు అకామిడేషన్ ఏర్పాటు చేసుకునే వాళ్ళకైతే ఓకే అండి.
ఎక్కునానా, ఎక్కు ఎక్కు.
చేసుకోలేని వాళ్ళు పాపం చిన్నపిల్లలతో ముసలి వాళ్ళతో వచ్చినారంటే చాలా ఇబ్బంది పడతారు కదా, అందుకోసం అని చెప్పినాను అనమాట. మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేస్తారండి, టోకన్లు ఉన్నంత వరకు ఇస్తారు. ఇప్పుడు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ముందు మాదిరి లేదు. సో అది విషయం అయితే, అంటే రెండు రోజులు పట్టిపోతుంది మనకు దర్శనానికి. అంటే దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు, లోకల్ వాళ్ళు కాస్తుంది, దూరాభారం నుంచి వచ్చే వాళ్ళకు రెండు మూడు రోజులు ప్లాన్ చేసుకొని రావాలన్నమాట. ఫైనల్గా మేము తిరుమలకి అయితే చేరుకునేసినాము. తొమ్మిది గంటల లోపు గుండు కూడా కొట్టేసినామండి బేస్తవారంలో. కొట్టేసి భోజనానికి అయితే వచ్చామన్నమాట. వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే మేము వచ్చామన్నమాట. ఇక్కడైతే మేము ఇంతకుముందు వడ లేదండి. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఇది వడ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నైట్ డిన్నర్లోనూ, నేను ఆఫ్టర్నూన్ వెళ్ళలేదు కాబట్టి చెప్తున్నాను, నైట్ డిన్నర్లో వడ కూడా పెడుతున్నారండి. చాలా బాగుంది వడ అయితే. ఇక్కడ మేము ఎడమ చేతి వాటం కనిపిస్తుందేమో కాదండి, ఇది సెల్ఫీ వీడియో కాబట్టి కుడి చేయి అదనమాట. ఎందుకంటే మళ్ళీ అది చూసిన తర్వాత ఎవరైనా కామెంట్ చేస్తారని నేను ముందే చెప్తున్నాను. నేను ముందే చెప్తున్నానండి, అది ఎడమ చేయి కాదండి, కుడి చేయి అనమాట. పిల్లలు అందరూ చూడండి. భోజనం అయితే ఇప్పుడు చాలా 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 బాగుందండి, చాలా బాగుంది. భోజనానికైతే ఎటువంటి ప్రాబ్లము లేదండి. కొంచెం ఒక గంట రెండు గంటల బ్రేక్ అయితే ఉంటుంది. బ్రేక్ తర్వాత చాలా బాగా ఉంటుంది. ఒకసారి టిఫిన్ కూడా అండి, మేము టిఫిన్ కూడా వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, సేవ చేసే వారికి స్లాట్లు వేస్తున్నారనమాట ఇక్కడ.
స్లాట్ వేస్తున్నారు కదా ఆడ.
అది చూస్తా కూర్చున్నాము మేము.
ఆ?
దర్శనం చేసుకో దర్శనానికి ఇంకా మాకు మార్నింగ్ టైం ఉంది కదా, ఆ నైట్ అంతా అక్కడ కూర్చోన్నాం అనమాట.
సేవకు అదేవే ఎక్కడెక్కడికి పోవాలనేసి చెప్తున్నారు కదా,
కొంతసేపు పడుకొని కొంతసేపు కూర్చొని.
అలాట్మెంట్ చేస్తున్నారు
మేమైతే రూమ్ ఏమీ తీసుకోలేదండి, ఈవినింగ్ టైం ఎక్కాం కదా.
సేవ.
రూమ్లు కావాలంటే కూడా అర్లీ మార్నింగ్ ఐదు నుంచి ఇస్తారంటండి.
కాబట్టి మేము రూమ్ ఏం తీసుకోలేదు. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని పోయినాం కాబట్టి మాకు ఏ ప్లాను లేదు కాబట్టి నేను కూడా ఫిక్స్ అయిపోయానండి స్వామివారి సన్నిధిలో గుడి ముందర కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేయాలని. ఇక ఇదైతే శుక్రవారం రోజు అండి. ఇది రెండు రోజులు వీడియో అండి, అంటే బేస్తవారం శుక్రవారం రెండు రోజులు తీసిన వీడియో అనమాట. ఇది శుక్రవారం రోజు అర్లీ మార్నింగ్ మళ్ళీ మేము ఐదున్నరకంతా స్నానాలు చేసేసి వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మాకు ఆల్మోస్ట్ ఆల్ మేము ఒక గంటకైతే లైన్లోకి వెళ్తే మాకు దాదాపు ఐదు ఆరు గంటల సేపు పట్టిందండి.
ఏమండి
ఐదు ఆరు గంటల సేపు అది కూడా మాకు వేరే వాళ్ళు హెల్ప్ చేశారండి. క్యూ లైన్లో అంటే దొడ్లోకి పోనీయకుండా లైన్లోనే వదిలేసినారు కాబట్టి మాకు ఐదు ఆరు గంటల సేపు పట్టింది.
క్లీన్ చేసినారే?
ఇప్పుడు ప్రస్తుతానికి కరెక్ట్గా దర్శనం సమయానికి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు కూడా పట్టచ్చండి. అది వాళ్ళ వాళ్ళ టైం బట్టి ఎనిమిది తొమ్మిది గంటలు అయితే దర్శనం పడుతూ ఉందండి ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. అది విషయం అయితే కొంచెం పిల్లలు ముసలి వాళ్ళు వచ్చేవాళ్ళు కొంచెం ఆలోచన చేసి రండి. కొంచెం కష్టంగానే అనిపించింది. మేము చాలా ఈజీగా అయిపోతుంది అనుకున్నాము. సర్వదోషం సర్వదర్శనం టోకన్లు కట్టుకున్నాం కదా, మాకు ఎప్పుడు ఇంత టైం ఇంత లాంగ్ టైం తీసుకోలేదండి. ఫస్ట్ టైం మాకు ఇంత టైం తీసుకోవడం, మేము ముందు రోజు రావడం అది కొంచెం కష్టం. ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పాను కదండి, కొంచెం ఈజీ అయిపోతుంది అనుకున్నాం, కానీ కష్టం అనిపించింది అని. ఇక్కడ చూసినారా టిఫిన్కి ఎంతమంది ఉన్నారు చూసారా. భోజనం అయితే ప్రాబ్లమే లేదండి అసలు. భోజనం కానీ టిఫిన్ కానీ చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, నాకు నచ్చింది. ఇంతకు ముందుతో పోలిస్తే, ఇంతకు ముందు అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్తో పోలిస్తే ఇప్పుడు చాలా బాగా మారింది, చాలా బాగుంది. నాకు నచ్చలేదండి ముందైతే, నేను అది ఓపెన్గా చెప్తున్నాను. ఇప్పుడైతే నాకు బాగా నచ్చింది. టిఫిన్ అంతా తినేసిన తర్వాత మేము ఒక మధ్యాహ్నం ఒక గంటకట్లా లైన్ లేక స్టార్ట్ అయ్యాము. మాకు దర్శనం ఏడు గంటలకు ఇచ్చారండి. ఒక గంటకు స్టార్ట్ అయితే మేము ఐదున్నర ఆరుకు బయట వచ్చామన్నమాట. ఫైనల్గా మాకు దర్శనం అయితే అయిపోయి బయట వచ్చేసరికి ఆరు ఏడు ఆరు గంటలు పట్టింది కదండి, ఆరు గంటలు పట్టిందండి. ఇక్కడ దర్శనం చేసుకొని బయట అయితే వచ్చేసామండి. ఇది అయితే వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లే మా గుండ్లు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమనుకోవద్దండి, ఇది మొక్కుబడి, అందుకోసమని గుండు కొట్టేశాను.